కోలోరెక్టల్ స్క్రీనింగ్ ఇది మనం ఇది ఎస్పెషలీ కోలోరెక్టల్ క్యాన్సర్ స్క్రీనింగ్ చాలా ఇంపార్టెంటు. ఎందుకంటే ఇప్పుడు యుఎస్లో ఆర్ డెవలప్డ్ కంట్రీస్లో యాభై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి కొలనోస్కోపీ, ఇయర్లీ కొలనోస్కోపీ అడ్వైజ్ చేస్తున్నారు. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మన రెక్టంలో కానీ కోలాన్లో, అంటే కోలాన్ అంటే పెద్ద పేగులో కానీ ఎక్కడ క్యాన్సర్ కన్నా ముందర ఉండే ప్రీ క్యాన్సరస్ లీజన్స్, పాలిప్స్ కానీ, ఒకవేళ క్యాన్సర్ ఎర్లీ స్టేజ్లో ఉన్నా కానీ మనం కనుక్కునేదానికి ఉంటుంది. ఈ అడ్వాంటేజ్ ఏంటంటే కోలాన్ క్యాన్సర్లో కానీ రెక్టంలో కానీ స్టార్టింగ్ స్టేజ్లో కనుక్కుంటే it's a curative, మళ్ళా తిరిగి వచ్చే ఛాన్స్ వెరీ తక్కువ ఉంటుంది. అందుకోసం ఈ కోలోరెక్టల్ స్క్రీనింగ్ అపోలో ఎంటైర్ డెబ్బై రెండు హాస్పిటల్స్లో ఎంటైర్ ఇన్ ఇండియా వి మనం స్టార్ట్ చేశాము.
ఈ పెద్ద పేగు మలద్వారం క్యాన్సర్ అంటే కోలోరెక్టల్ క్యాన్సర్ గురించి అవగాహనకి ఈ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాము. దీనివల్ల అంటే ముఖ్యంగా మనం ఈ జబ్బు గురించి ఎందుకు తెలుసుకోవాలి అని అంటే, మన దేశంలో క్యాన్సర్స్ అంటే హైయెస్ట్ ఇన్సిడెన్స్ ఉండే క్యాన్సర్స్లో నంబర్ ఫోర్ స్టేజ్లో ఈ కోలోరెక్టల్ క్యాన్సర్ ఉంది. అంటే మన నోటి క్యాన్సరు, బ్రెస్ట్ క్యాన్సరు, అదేవిధంగా ఊపిరితిత్తుల క్యాన్సరు, ఈ మూడు కాకుండా నెక్స్ట్ లేడీస్లో జెంట్స్లో ఫోర్త్ ప్లేస్లో ఉండేది కోలోరెక్టల్ క్యాన్సర్. అంటే దీన్ని ముందుగా తెలుసుకోవాల్సిన అవసరం ఎందుకుంది అని అంటే, ఈ ప్రీ క్యాన్సరస్ కండిషన్ నుంచి క్యాన్సర్ రావటానికి మనకి దాదాపు ఏడు నుంచి పది సంవత్సరాలు మధ్యలో టైం ఉంటుంది. సో ఈ టైంలో మనం పేషెంట్ని కనుక్కొని వాళ్ళకి ఈ ప్రీ క్యాన్సరస్ లీజన్స్ కానీ తీసేయగలిగితే వాళ్ళకి క్యాన్సర్ రాకుండా మనం చేయగలం. సో ఇండియాలో బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటంటే, మనం ఏ అన్ని క్యాన్సర్స్ లాగా కోలోరెక్టల్ క్యాన్సర్ని కూడా తొలి దశలో కనుక్కోలేకపోతున్నాం. జనరల్గా ఇప్పుడు మనకి ఒక లక్షలో ఏడు నుంచి ఎనిమిది మందికి క్యాన్సర్ వస్తే, అంటే ఇండియాకున్న జనాభా సంఖ్య ప్రకారం ప్రతి సంవత్సరం కూడా డెబ్బై నుంచి ఎనభై లక్షల మంది ఈ కోలోరెక్టల్ క్యాన్సర్తో బాధపడుతున్నారు. సో వీళ్ళల్లో ఒక యాభై శాతం మందిని మనం అడ్వాన్స్డ్ స్టేజెస్లో చూస్తున్నాం. అంటే ఎక్కడైతే మనం క్యూర్ చేయలేమో లేదా టెంపరీగా మనం జబ్బు తగ్గించినా కూడా వీళ్ళకి మళ్ళీ జబ్బు తిరగపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో దీనికి మెయిన్గా మనం చేయాల్సింది ఈ screening test and early detection అనేది. సో ఇంకొక సమస్య మన దేశానికి ప్రత్యేకంగా ఉండేది ఏంటంటే, ఇది చిన్న వయసులోనే వస్తుంది. జనరల్గా యాభై సంవత్సరాలకు పైబడిన వాళ్ళకి ఈ కొలనోస్కోపీ స్క్రీనింగ్ అనేది, ఈ మోషన్ మల మల పరీక్ష ఇవన్నీ వెస్టర్న్ గైడ్ లైన్స్లో అడ్వైస్ చేస్తారు. కానీ మన దేశంలో ఇప్పుడు ఇరవై సంవత్సరాల యువకులు యువతులు కూడా మనం కోలోరెక్టల్ క్యాన్సర్ని డయాగ్నోస్ చేయడం జరుగుతోంది.
And doctor Himabindu, medical gastroenterologist and hepatologist, Apollo Nellore. ఇందాక మేడం గారు, శ్రీరామ్ సతీష్ గారు సార్ గారు చెప్పినట్టు ఈ కోలోరెక్టల్ క్యాన్సర్ అనేది మన భారతదేశంలో చాలా చాలా కామన్ అయిపోయింది. ఇంకొక విషయం ఏంటంటే చిన్న వయసు వాళ్ళకే వస్తుంది కాబట్టి ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనేవి మేడం చెప్పినట్టు మోషన్ టెస్ట్, కొలనోస్కోపీ ఇవి రెండు కలిపి చేసుకోగలిగితే మనం అది క్యాన్సర్కి వెళ్లకుండా ముందు స్టేజ్లోనే, అంటే ప్రీ క్యాన్సరస్ స్టేజ్లోనే కనుక్కోవచ్చు. ఈ ప్రీ క్యాన్సరస్ స్టేజ్ అనేది పాలిప్స్ అంటాము. మనం కొలనోస్కోపీ చేసినప్పుడు పాలిప్స్ అనేవి చిన్నవి కానీ పెద్దవి కానీ మనం గుర్తించవచ్చు. గుర్తించిన వెంటనే దానికి కొలనోస్కోపీ ద్వారానే ట్రీట్మెంట్ కూడా చేసేయచ్చు. తద్వారా మనం అది క్యాన్సర్గా ప్రోగ్రెస్ అయ్యే ప్రోగ్రెస్ అవడాన్ని నివారించవచ్చు. ఈ కొలనోస్కోపీ టెస్ట్ ఇందాక మేడం గారు చెప్పినట్టు రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు చేసుకోవాలి. వ్యాధి లక్షణాలు బయటపడక ముందే చేసుకోగలిగితే మనం పాలిప్స్ అనేవి కనుక్కోవచ్చు. వాళ్ళ ఇంట్లో ఎవరికైనా ఆల్రెడీ క్యాన్సర్ ఉన్నా, వాళ్ళ అమ్మా నాన్నలకు కానీ, అక్క చెల్లెళ్ళకి కానీ, అన్నదమ్ములకు కానీ ఉన్నా, లేదంటే మెటర్నల్ సైడ్ అంటే మేనమామలకు ఉన్నా కానీ మనం కొలో కొలనోస్కోపీ ప్లస్ మోషన్ టెస్ట్ అనేది అడ్వైస్ చేస్తాము. మనం మేడం గారు చెప్పినట్టు ముందుగానే కనుక్కోగలిగితే దానికి పూర్తి చికిత్స అనేది ప్రొవైడ్ చేయొచ్చు. అపోలోలో మనకి క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్లు అనేవి, కోలోరెక్టల్ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్లు అనేవి అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
నా పేరు doctor Nitesh, surgical gastroenterologist and G I onco surgeon, Apollo Speciality Hospitals, Nellore. ఈ మార్చ్ మంత్లో వరల్డ్ వైడ్గా కోలోరెక్టల్ అవేర్నెస్ మంత్గా డిక్లేర్ చేశారండి. సో the ఇలా చేయడానికి గల మెయిన్ ఇంటెన్షన్ వచ్చి ఏదైతే డిసీజ్ కంప్లీట్గా ప్రివెంటబుల్గా ఉంటుందో, క్యూరబుల్గా ఉంటుందో ఆ కండిషన్స్కి మాత్రమే అవేర్నెస్ అనేది తీసుకురావడం వల్ల డిసీజ్ని కంప్లీట్గా బీట్ చేయొచ్చండి. So theme of this awareness month ఏంటంటే colorectal cancer is preventable, curable and beatable. So మనం పూర్తిగా డిసీజ్ని, డిసీజ్ వల్ల చనిపోయే ప్రాణాలని అందరినీ కూడా మనం పూర్తిగా కాపాడగలుగుతాం. కాబట్టి it's a call to all the media professionals and health care providers. ఈ కోలోరెక్టల్ క్యాన్సర్ అంటే జీర్ణ వ్యవస్థలో మనకు వచ్చే అన్ని క్యాన్సర్స్తో పోలిస్తే కోలోరెక్టల్ క్యాన్సర్స్ వల్ల సర్వైవల్ ఎక్కువ ఉంటుందండి. మా రొటీన్ ఫాలోఅప్లో ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్గా, ఫిఫ్టీన్ ఇయర్స్గా క్యాన్సర్ వచ్చి పూర్తిగా అంటే ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ అయ్యి మా ఫాలోఅప్లో ఉన్న పేషెంట్స్ చాలామంది ఉన్నారు. సో స్క్రీనింగ్, కొలనోస్కోపీ తర్వాత డిసీజ్ కనుక ఐడెంటిఫై అయిన తర్వాత దీనికి మనము multipronged approach, surgery, chemotherapy, radiotherapy ఇలా అన్ని రకాలుగా కూడా సకాలంలో కనుక ట్రీట్మెంట్ చేసుకుంటే కంప్లీట్ క్యూర్ అనేది కోలోరెక్టల్ క్యాన్సర్కి హండ్రెడ్ పర్సెంట్ పాసిబుల్ అండి.
Virtusa Life Spaces Hyderabad, Bengaluru, Nellore వంటి మహానగరాలలో ఎన్నో వెంచర్స్ ను అద్భుతంగా తీర్చిదిద్దిన సంస్థ వర్చ్యూసా. మా running ventures Vardhan Veracity Kakupalli bit two, Vardhan Valencia Gudur, Bloom Field Manubolu. Plot మరియు విలాస్ కొరకు సంప్రదించండి Virtusa Life Spaces India Private Limited, Ramamurthy Nagar, mini bypass road, Nellore.